నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. pastor praveen pagadalaకు సంబంధించినటువంటి హత్య వెనక అది హత్య, ఆత్మహత్య, యాక్సిడెంటా, మిస్టరీనా, ఇట్లా అనేక కోణాలు తెర మీదకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు అనేక సీసీ ఫుటేజ్లు తెర మీదకి వచ్చినాయి. మరోవైపు వైన్స్ దగ్గర ఆయనే స్వయంగా మందు కొనుక్కుంటున్నటువంటి ఒక వీడియో క్లిప్పింగ్స్ తెగ హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో కొత్త కోణం తెర మీదకి వస్తుంది. అసలు ఆయన కాదు ఆ వ్యవహారంలో, ఖచ్చితంగా ఆయన వైన్స్ దగ్గర వెళ్ళి కొనటం ఏంటి, అసలు ఆయన కాదు, ఇదేదో బీహారీయో ఒడిస్సా సంబంధించినటువంటి ఒక పోరడు ఇట్లా చేశాడు అని. కొందరేమో అసలు ప్రీ ప్లాన్డ్ గా మొత్తం ఇదంతా కూడా సీన్ క్రియేట్ చేశారండి. మరోవైపు పోలీస్ ఎవరైతే సుబ్బారావు ఎస్ఐగా ఉన్నారో ఆయన అక్కడ కూర్చోబెట్టి 4 గంటల పాటు రోడ్డు మీద కొంత రెస్ట్ తీసుకున్నాడని ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. సో టీ ఇచ్చిన అతను మాత్రం చెప్తున్నాడు, టీ కేవలం ఇచ్చినా కూడా 2 సిప్పులు మాత్రమే టీ తాగాడు, మరోవైపు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, అప్పటికే లైట్ పగిలిపోయింది అని. ఇట్లా అనేక అంశాలు ఈ కేసులో కొంత కొంత జటిలంగా మారుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కొరు ఒక్కొక్క కోణం తెర మీద తీసుకొస్తున్న సందర్భాల్లో అసలు మందే నిజంగా ఇవాళ ముంచేసిందా pastor praveen సంబంధించినటువంటి చావు వెనకాల ఏం జరిగింది మాట్లాడదాం. మనతో పాటు ఫిలిం క్రిటిక్ అట్లాగే విశ్లేషకులు దాసరి విజ్ఞాన్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు. అసలు pastor praveen pagadalaకు సంబంధించినటువంటి కేసు ఏంటో మాట్లాడదాం. సార్ నమస్తే. ఏంటి సార్ pastor praveen pagadala మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం 2 days back. ఆ రోజు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ వచ్చింది. అంతకుముందు మాట్లాడుకున్నాడు అప్పుడు అసలు మొత్తం యాక్సిడెంట్ కాదు ఇది హత్య అని చెప్పారు. తర్వాత పోలీసులు కొత్త కోణం, దాదాపుగా ఇప్పటికి నాకు తెలిసి పోలీసులు 300కు పైగా సీసీ ఫుటేజ్లు మొత్తం ఆ రూట్ అంతా కూడా మొత్తం చెక్ చేసినటువంటి పరిస్థితి, లోతైనటువంటి విచారణ జరుగుతోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో అసలు ఏం జరిగి ఉంటుంది? ఎందుకంటే ఒక 20 నిమిషాల నిడివిలోనే జరిగింది మొత్తం కథ అంతా. ఆయన 4 గంటల సేపు రోడ్డు మీద రెస్ట్ తీసుకున్నాడు, ఇదంతా కూడా చెప్తూ ఉన్నారు. ఏమి జరిగి ఉండి ఉంటుంది?
పోలీసులు ఆల్రెడీ ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. నాకు నిజంగా నవ్వొస్తుంది. చాలామంది పాపం ఆయన్ని తాగుబోతులా పోర్ట్రే చేస్తున్నారు, ఇంకేదో పోర్ట్రే చేస్తున్నారు. ఆయన ఏదో మందు తాగేసి అలా రోడ్డు మీద పడి అంటే యాక్సిడెంట్ అయినట్టుగా చిత్రీకరిస్తున్నారు. ఇదే ఆయన తాగిన మందు, ఇక్కడే ఆయన కొనుక్కున్నాడు, ఇక్కడే ఇలా జరిగింది, అక్కడే అలా జరిగింది. అరే what is this nonsense అనిపించింది ఒకసారి చూస్తుంటే. ఇలాంటి వార్తలు వచ్చేసరికి ఏంటంటే ఆ క్రైస్తవ మతానికి చెందిన వాళ్ళు కూడా పాపం వాళ్ళు రెచ్చిపోవడంలో తప్పు లేదు. ఎందుకు చెప్పనా, ఈ రేంజ్లో వార్తలు వస్తున్నా కూడా పోలీసులు మౌనం పాటిస్తున్నారంటే మాకు నిజం చెప్పండి, న్యాయం చెప్పండి అని చెప్పి అంటున్నారు. ఎందుకు వీళ్ళు పోరాడుతున్నారు అంటే భార్య పిల్లలు వద్దనుకున్నారు ఈ పోరాటం. లైక్ వాళ్ళు ఏంటంటే శాంతియుతంగా వెళ్దాము, మాకు ఎవ్వరి మీద పగలు ప్రతీకారాలు లేవు, నిజంగా వాళ్ళే చేశారనో వీడే చేశాడనో అనుమానం పెంచుకొని దాని మీద బాధ పెంచుకొని వాళ్ళని ఏదన్నా చేయాలన్న పగ పెంచుకొని మాకు ఇవేమీ లేవు.
దేవుడు అలా శాసించాడు, ఇలా జరిగింది, అంతే అయిపోయింది, ఒక శకం ముగిసింది అని అనుకుంటామని వాళ్ళు వాళ్ళ ఇదిలో ఉన్నారు. అఫ్కోర్స్ బాధ ఉంటుంది ఎవరికైనా, బట్ వాళ్ళు ఎప్పటి నుంచో ఆ దైవజనుల్లాగా ఉన్నారు కాబట్టి అలా దిగమింగి బ్రతికేస్తున్నారు. కానీ వీళ్ళు ఊరుకోవట్ల. ఆ సాటి సిస్టర్ అలా ఊరుకున్నా కూడా మా ఒక పాస్టర్కి ఇలా అయిందంటే రేపటి రోజు ఇంకెవరికైనా అవ్వచ్చు, ఇంకెవరికైనా అవ్వచ్చు, ఎందుకు మేము ఉండాలని వీళ్ళు. అండ్ ఇప్పుడు నిన్న రిలీజ్ అయినటువంటి ఆ ఫుటేజ్ చూస్తే ఎండలు ఎలా ఉన్నాయో మనకు తెలుసు బయట. తను పగలే వెళ్ళిపోయాడు కదా, చాలా ఉంది ఆల్మోస్ట్. మనం ఇప్పుడు సూర్యాపేట, పిడుగురాళ్ళ అటువైపు అయితే ఇంకా అసలు అది మనం ఏదో ఒక అంతే ముద్దయిపోతామేమో అన్నట్టు ఉంటుంది ఆ హైవే.
నిప్పులు కొలిమి పైగా నల్లటి రోడ్డు,
నల్లటి రోడ్డు, కొత్త హైవే వేశారు, తార్ రోడ్లు కొత్తగా వచ్చింది మొన్న నేషనల్ హైవే ఇప్పుడు ఎక్స్టెండ్ చేశారు కదా, ఇవన్నీ కొత్త రోడ్లు వచ్చేసి వేడి మీద ఉంటాయి అవి అన్నీ. అలా వెళ్తుంటే ఏంటంటే బాడీ డీహైడ్రేట్ అయిపోతుంది. ఆ కొత్త హైవే ఎలా వేశారు, లైక్ నీకు మన రాజీవ్ రహదారి లాగా ఉంటుంది. అంటే అటు ఇటు నీకేం దొరకవు. ఊరు ఊరు దాటుకుంటూ వెళ్తే ఏంటంటే దారి మధ్యలో నీకు కనీసం ఏదో ఒకటి అట్లీస్ట్ మంచినీళ్ళు, రోడ్డు పక్కన అదో అమ్మవాడో కొబ్బరి బొండాలోడో సోడాలోడో ఎవడో ఉంటాడు.
ఏమైనా దొరుకుతాయి.
బట్ ఇక్కడ ఏంటి, నువ్వు హైవే అంతా దాటడానికి ఒక 2 hours పడితే అప్పటికి ఏదన్నా నీ అదృష్టం బాగుండి ఒక ఊరు వస్తే అక్కడికి వెళ్తావు. అండ్ ఆ హైవే ఎలా ఉంటాయి చెప్పనా, మొత్తం ఊరు ఊరు కనెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతాయి. నువ్వు ఏదైనా ఊరికి వెళ్ళాలంటే అట్లా సైడ్ మళ్ళీ ఆ సర్వీస్ రోడ్ తీసుకొని ఆ ఊరికి వెళ్ళి నీకు అది ఏదైనా పని ఉంటే పెట్రోల్ కొట్టించుకోవాలన్నా లేదా నీకు ఇంకేమైనా తినాలనిపించినా that's all.
సపరేట్ సర్వీస్ రోడ్ తీసుకొని వెళ్ళాలి. Same as like outer ring road.
అలాగే ఉంది ఇప్పుడు కొత్తగా వేసిన రోడ్డు మొత్తం అలాగే ఉంది. అదొకటి మైండ్లో పెట్టుకోవాలి మనం.
అంటే యాక్సిడెంట్స్ నివారించేందుకే ఆ తరహా డిజైన్స్ చేస్తూ ఉండుంటారు.
డిజైన్ చేశారు, యాక్సిడెంట్ నివారించడానికే చేశారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఇంకొకటి అవుతుంది దీనికి, ఆ యాక్సిడెంట్స్ జరగకపోయినా బాడీ అలసిపోయి కూడా ప్రమాదాలు జరిగిపోతున్నాయి. అంతటి ఎండలో ఇప్పుడు బాగా గడ్డగట్టే చలిలో వెళ్తుంటారు, ఇట్లా వెళ్ళిపోతారు. వర్షంలోనూ ఒక ప్రాబ్లం, ఎండకు ఒక ప్రాబ్లం. మరి క్లైమేట్ అంటే మనం నియంత్రించలేము. ఫుల్ బాడీ డీహైడ్రేట్ అయిపోయింది. ఆయన వెళ్ళింది కారులో వెళ్ళినా మనకి ఏవో ఉంటాయి కావాల్సిన సరుకులు.
అవును.
అంతటి వేడి బండి మీద ఆయనకి ఏమీ ఉండవు. మెల్లిమెల్లిగానో వెళ్ళాలి, లేదా స్పీడ్గా ఒకసారి వెళ్తే ఏదన్నా ఊరు వస్తే అక్కడ ఏదన్నా చేసుకోవాలి. ఇలాంటి టైంలో కొన్ని కొన్నిసార్లు ప్రమాదాలు జరుగుతాయి. సరే వెళ్ళాడు, కాసేపు రెస్ట్, బండికి కూడా రెస్ట్ ఇవ్వాలి కదా, కాసేపు ఆ వేడెక్కుద్ది సైలెన్సరు, కాసేపు దానికి రెస్ట్ ఇచ్చి ఈయన కూడా అక్కడ చూడాలంటే మంచి పార్క్లో ఏవో ఉంటాయి, సరే అక్కడ కూర్చున్నాడు. కూర్చుంటే పాపం మా పెద్ద ఆయన ట్రాఫిక్ కానిస్టేబుల్ వచ్చాడు, చూసాడు ఎవరో పాపం హైవే మీద వెళ్తున్నాడు, ఈయన కొంచెం అంటే డీహైడ్రేట్ అయిపోయాడని, బాబు ఏంటి ఏమన్నా టీ తాగుతావా, వాటర్ తాగుతావా, ట్రాఫిక్ ఆయన అంత బాగా పలకరించాడు. లేదండి పర్లేదు నేను బాగానే ఉన్నాను
అంటే అక్కడ జనాలు గుమ్ముగుట్టని చూసి ఈయన కూడా వెళ్ళి రెస్పాండ్ అయ్యాడు ప్రాపర్గా.
అంతే.
బానే ఉన్నానండి. It's okay. Okay. జాగ్రత్త, లైట్ లేదు, అది లేదు, ఏమైంది? కొంచెం మెల్లిగా వెళ్ళు. ట్రాఫిక్ అయినా కాబట్టి రోడ్డు మీద పద్ధతిగా వెళ్ళమని చెప్తారు.
కానీ ఇక్కడ కొత్త అంటే అనుమానము, కొత్త కోణం ఏంటంటే ఈయన కోదాడలో వైన్స్లో ట్రాన్సాక్షన్ చేశాడు. తర్వాత పోలీసుని దాటుకుని వెళ్ళిన తర్వాత ఏలూరు దగ్గర అనుకుంటాం బహుశా 10:10 సీసీ కెమెరా రికార్డ్ టైం ప్రకారం 10:10కి అక్కడ కొన్నాడు. ఇట్లా వరుసగా మందు నిజంగా తాక్కుంటూ వెళ్ళాడా లేదంటే ఏం జరిగింది? ఎందుకంటే ఈయన తాగాడు అని మనం అంటానికి లేదు. ఎందుకంటే మరి కొంటే ఎవరు కొనున్నట్లు? ఎందుకంటే ఒకవేళ తాగలేదంటే ఎందుకు కొనుక్కున్నట్టు?
తన ట్రాన్సాక్షన్ అని ఏముందండి రుజువు?
అంటే ఆయన ఫోన్ పే చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఫోన్ పే చేస్తున్నట్టు ఉంది. సరే, ఒకటి నిజంగానే కొన్నాడే అనుకుందాం కాసేపు. హైవే మీద వెళ్ళే ఆయనకి ఆయన తాగాలనిపించి ఉండొచ్చు, అలసిపోయి ఉండొచ్చు, లేదా ఆ హెడ్ ల్యాంప్ పగిలింది కాబట్టి ఆల్రెడీ దాడి జరిగిందేమో, ఓ గొడవ జరిగి ఉండొచ్చు, ఏంటిది అని అనిపించుకోవచ్చు. తర్వాత ఆ బాధలో వెళ్ళొచ్చు.
కానీ అప్పటికే పోలీసులు ఆ సుబ్బారావు గారిని కలిసినప్పటికే జరిగింది. ఎందుకంటే ఇక్కడ హెడ్ లైట్ మీద చూడండి మొత్తం రాసుకుపోయినట్టు, హెల్మెట్ మీద రాసుకుపోయినట్టు కనిపిస్తుంది.
అవును,
ప్లస్ అట్లాగే చేతికి కూడా కొంచెం దోకినట్టుగా ఉంది అని కూడా చెప్తున్నారు.
ఉంది ఉంది.
టీ ఇచ్చారు, కానీ మందు మాత్రం తాగలేదని వాళ్ళు చెప్తున్నారు. ఈయనేమో కొనినటువంటి పరిస్థితి సీసీ ఫుటేజ్లో ఉంది.
అంటే ఆ పగలు పూట కొనలేదు, అది రాత్రి పూట జరిగింది. సీసీటీవీ ఫుటేజ్లో మనం చూసేది నైట్ పూటే కొనింది, అది పగలైతే లేదు. అప్పటికైనా చేరుకొని ఒక ప్రాంతానికి చేరుకొని కూడా ఆ ట్రాన్సాక్షన్ చేసిన ఎక్కడన్నా ఉందాం అనుకొని కూడా చేసి ఉండొచ్చు, తప్పు లేదు. అంటే తను ఒక తాగుబోతులా పోర్ట్రే చేయడం అయితే తప్పు. మనిషి లేడు కదా, మనిషి అనేవాడు లేనప్పుడు మనం ఆయన మీద లేనిపోని ఎలిగేషన్స్ పాస్ చేయొద్దు, మనకు తెలియకపోతే. ఇప్పుడు ఆ వైన్ షాప్ దగ్గర కొన్న ఆయన కూడా మీరు చూస్తేనేమో ఒకలాగా ఉంది, కొంతమంది ఏమో ఏదో ఒరిస్సా అయిన మొహం తీసుకొచ్చి ఇది అది ఒకటి కాదంటారు. ఎవరిష్టం వాళ్ళది. ఇతని మీద బురద జల్లడానికి కొంతమంది ప్రయత్నం చేసినట్టు, లేదు జరిగింది ఇదని కొంతమంది. పోలీసులు ఏం చెప్పారు, గాయాలు ఉన్నాయండి, మేము ఇంకా దర్యాప్తు చేస్తున్నాం
కానీ ఇదంతా పోస్ట్ మార్టం రిపోర్ట్ రావు. ఒకవేళ నిజంగా ఆయన కనుక తాగుంటే హెల్త్ మెడికల్ రిపోర్ట్స్లో వస్తాయి కదా
కదా. మెడికల్ రిపోర్ట్లో తాగి నడిపాడండి, ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ అని ముందే చెప్తారు కదా, మద్యం సేవించాడని
ఎస్. ఈవెన్ ఇప్పుడు మీరు అన్నట్టుగా రిపోర్ట్స్లో ఎంత మోతాదులో తాగారు బాడీ, ఎందుకంటే 48 అవర్స్ ఖచ్చితంగా దాని ఎఫెక్ట్ ఉంటుంది తాగిన తర్వాత 100% ఉంటుంది.
100% ఉంటుంది.
ఆ తర్వాత మళ్ళీ యాక్సిడెంట్ జరిగితే పడితే జరగాల్సినటువంటి బాడీ డ్యామేజెస్కి ఎవరన్నా ఇంజురీస్ కొట్టి అయ్యి ఉంటే దానికి కూడా స్పష్టంగా ఎంత మోతాదులో జరిగిందని కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్స్లో వచ్చేస్తుంది క్లారిటీగా.
బట్ ఇక్కడ విషయం ఏంటంటే వీపు మీద బూటు గుర్తు, అప్పటికే పగటి పూటే ఏదో జరిగి హెడ్ లైట్ పాడవడం, ఆయన అప్పటికే డల్గా ఉండడం, ఆ డల్నెస్ డిహైడ్రేషన్ వల్ల వచ్చిందా, గొడవ జరిగితే వచ్చిందా తెలియనితనం, ఇలా సాగేసరికి చాలామందికి అనుమానాలు వస్తాయి. అండ్ నెక్స్ట్ పోలీసులు అది ఇది పోస్ట్ మార్టం రిపోర్ట్ బయట పెట్టట్లేదని ఒకటి అంటున్నారు చాలామంది. ఇదేంటంటే అనుమానాస్పద మృతిలాగా వీళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు కాబట్టి ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యేంత వరకు దానికి సంబంధించిన ఏ ఎవిడెన్స్ కూడా బయటికి ఇవ్వరు. ఇప్పుడు ఇక్కడ పోస్ట్ మార్టం రిపోర్టు ఎవిడెన్స్ అయ్యింది ఒక కేసుకి. సో ఆ ఎవిడెన్స్ని వీళ్ళు ఇలా బయట పెట్టడానికి లేదు, అందుకు వాళ్ళు చూపించట్ల. అంతేగాని మనం కూడా దాన్ని గౌరవించాలి.
కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తే ఈ మొత్తం ఈ కేసుకి ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తుంది.
100% క్లారిటీ వస్తుంది.
సో ఓవరాల్గా తీసుకుంటే అసలు ఈ తాగాడా లేదా, లేకుంటే ఈ సీసీ కెమెరాస్లో అంటే కొందరు క్రైస్తవ మత సంఘాలు కానీ ఇతర ఈయన ఫాలోవర్స్ చెప్పేది అంటే ఇదంతా ప్రీ ప్లాన్ జరిగింది, కావాలనే కొంతమంది మనుషుల్ని ఇంప్లాంట్ చేసి భారీ ఎత్తున సుపారీ కూడా ఇచ్చారు, సుపారీ గ్యాంగ్ ఇన్వాల్వ్మెంట్ ఉంది అని కూడా తెర మీదకి వస్తుంది.
ఇంకొక విషయం అండి, తాగుడు అలవాటు ఉన్నంత మాత్రాన ఈయన తాగి నడిపాడని లేదు. మందు ఎందుకు కొంటారు ముందే అంటే, రాత్రి నేను చేరుకునే టైంకి వైన్స్ ఉండవు కాబట్టి ఆ ఊరు కాని ఊర్లో ఏం దొరుకుద్దో లేదో అని దారిలో ఎక్కడైనా వైన్స్ కనిపిస్తే 10, 10:30 ఆ టైంలో ముందే కొనుక్కుంటారు.
వైన్స్ ఉండవు కాబట్టి, కొనుక్కొని బ్యాగ్లో ప్రిజర్వ్ చేసుకుని
బ్యాగ్లో ప్రిజర్వ్ చేసి ఆ కొన్నోడు ఇట్లా తాగుతా తాగుతా వెళ్ళి యాక్సిడెంట్ చేసిందని మాత్రం లేదు, ఎక్కడా లేదు. కొన్నాడు అంతే, కొంటే తప్పేంటి? మందు షాపులు ఇప్పుడు వెళ్ళిన తర్వాత అలసిపోయి, ఇప్పుడు రోడ్ జర్నీ చేశాడు, పడుకునేటప్పుడు ఇంత తాగేసి పడుకొని మార్నింగ్ లేద్దాం అనుకుని కూడా ముందు సేఫ్ సైడ్ కొనే వాళ్ళు కూడా ఉంటారు. అలా అని తాగి నడిపాడని డిక్లేర్ చేయడానికి లేదు. అండ్ బండికి హెల్మెట్కి డ్యామేజ్ మాత్రం పగటి పూట ఈ ట్రాఫిక్ కానిస్టేబుల్ కలవక ముందే జరిగింది, అది మాత్రం స్పష్టం.
అవును. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా pastor praveen pagadala అయితే మాత్రం మృతికి ఖచ్చితంగా పోలీసులు కంక్లూజన్కి రావాల్సినటువంటి అవసరం ఉంది. కానీ కేవలం బాటిల్ కొనుక్కున్నంత మాత్రాన ఆయన తాగాల్సినటువంటి అవసరం అప్పుడు లేదు. పైగా వాళ్ళు చూస్తున్నటువంటి సాక్షులు కూడా ఆయన తాగినట్టుగా ఎక్కడ కనిపించట్లేదు అనేది కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఎంతో మిస్టరీగా మారుతుంది. మరి ఆ మిస్టరీ వీడడానికి ఇంకా ఎటువంటి అంశాలు తెర మీదకి వస్తాయో వెయిట్ చేస్తుంటాం. మొత్తం ఒక పోస్ట్ మార్టం రిపోర్టు డాక్టర్స్ ఇచ్చే నివేదిక వస్తే మాత్రం క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. For more videos please watch hashtag.